Telangana Congress ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత చేరికతో పార్టీకి లాభం అనుకుంటే Congress లో చేరికను ఆహ్వానించాలని సూచించారు. కానీ కవితతో Congress పార్టీకి లబ్ధి చేకూరుతుందని తాను భావించడం లేదని కేకే స్పష్టం చేశారు. కుటుంబ సభ్యుల గొడవలతో BRS అతలాకుతలమవుతోందని కేకే అన్నారు. Telangana Congress ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత చేరికతో పార్టీకి లాభం అనుకుంటే Congress లో చేరికను ఆహ్వానించాలని సూచించారు. కానీ కవితతో Congress పార్టీకి లబ్ధి చేకూరుతుందని తాను భావించడం లేదని కేకే స్పష్టం చేశారు. కుటుంబ సభ్యుల గొడవలతో BRS అతలాకుతలమవుతోందని కేకే అన్నారు. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారం మా senior correspondent Srinivas phone line ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ప్రభుత్వ సలహాదారు సీనియర్ నేత కేశవరావు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ప్రధానంగా ఇటీవల జరుగుతున్నటువంటి కేసీఆర్ కుటుంబంలో BRS పార్టీలో జరుగుతున్నటువంటి ఆ అంశాలపై ఆయన మాట్లాడారు. ప్రధానంగా కవిత అంటే కవిత Congress లో చేరబోతుంది, ఆరుగురు ఎమ్మెల్యేలని ఆ తో కూడా Congress లోకి వస్తే ఆమెకు మంత్రి పదవి దక్కబోతుందంటూ జరుగుతున్నటువంటి ప్రచారానికి సంబంధించి కేశవరావు మాట్లాడారు. అయితే ప్రధానంగా కవిత Congress లోకి వస్తే ఒకవేళ Congress కి లాభం చేకూరుతుంది అనుకుంటే ఆ పార్టీ ఆలోచించాలి. ఆ లాభం చేకూరట్లేదంటే మాత్రం ఆమె పార్టీలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏదైనా హైకమాండ్ ఆ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలో కూడా కేసీఆర్ కుటుంబంలో కూడా ఏదైతే ఈ అంతర్గత సమస్యలతో కూడా ఆ నాలుగు ముక్కలాట నడుస్తుంది.
ఆడియో
సో ఆ కుటుంబం ఆ విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. నేను ఎన్నడూ చూడలేదు ఈ విధంగా కేసీఆర్ కుటుంబం ఈ విధంగా అవుతుందని మాత్రం నేను చూడలేదనే రకంగా ఆయన మాట్లాడిన పరిస్థితి. ఎందుకంటే ఆయన బీఆర్ BRS లో కేసీఆర్ నెంబర్ టూ గా ఉన్న పరిస్థితి, అంటే కేసీఆర్ తర్వాత సీనియర్ గా ఉన్నట్టు ఉన్నటువంటి కేశవరావు రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేయడం, అదేవిధంగా BRS లో అత్యంత ఆ BRS ట్రబుల్ షూటర్ గా పనిచేసిన వ్యక్తి ఈ విధంగా కామెంట్ చేయడం అంటే ఆ చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు.
తీసేసి
అంటే ప్రస్తుతం ఆయన Congress పార్టీలో ఉన్నప్పటికీ కూడా BRS కి సంబంధించిన అంశాలపై కూడా ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. సో ఈ క్రమంలో కూడా ఆయన కేశవరావు వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతానికైతే చర్చనీయాంశంగా మారినాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ కవిత Congress లోకి వస్తుందంటూ కూడా కథనాలు వస్తున్నాయి, అదేవిధంగా ప్రచారం జరుగుతుంది. అయితే Congress పార్టీలోకి ఆమె రాకపోయినా Congress కి నష్టమేమి లేదు అన్నట్టు కూడా ఆయన చెప్పారు. ఒకవేళ లాభం ఉందనుకుంటే మాత్రం తీసుకోవాలనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి ఇప్పటికే కూడా నేతలు స్పందిస్తున్నారు. కవిత వల్ల మాకు ఒరిగిపోయేదేం లేదు, ఆమె అవసరం కూడా లేదు, Congress అంటే ఇప్పటికే Congress ఏదైతే డీలా పడిపోతుందనే వ్యాఖ్యల్ని కూడా ఖండిస్తున్న నేపథ్యంలో కూడా కేశవరావు అయితే ఈ రకమైన వ్యాఖ్యలు అనేది ప్రాధాన్యత సంతరించుకుని చెప్పొచ్చు.
చేసింది అయితే బాగుంది. టీవీ nine.
Okay right, thank you Srinivas.